రాగానే ఇక్కడ ఈ రెండు క్లోజ్ ఉండే అర్థం.
అవును సార్. ఫస్ట్ ఆరున్నరకే స్మోక్ కనపడగానే మనం ఇమీడియట్గా ఫైర్ వాళ్ళకి చెప్పేసాం. ఆరు ముప్పై మూడు కల్లా ఇక్కడికి వచ్చేసారు. ముప్పై మూడు వచ్చి ఐదు నిమిషాల్లో మంటలు ఆర్పేశారు.
మనకి మన అదృష్టం ఏంటంటే ఎర్లీ మార్నింగ్ మనకి జరిగింది.
అవును
అదే ఇప్పుడు పది తర్వాత వచ్చి ఉండుంటే పరిస్థితి ఎవ్- ఏదో ఒకటి ఇబ్బంది అయ్యేది కదా.
ఇప్పుడు కొంచెం బ్యాక్ తీవా నువ్వు?
అది బ్యాటరీ రూమా కాదు, ఈవెన్ స్మోక్ అంతలా వచ్చిన తర్వాత కూడా ఎవరో ఒకరు ఇబ్బంది పడేవారు.
నువ్వు కేబుల్ వస్తుంది అది
నేను ఏమంటానంటే మినిమం తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా సెక్రటేరియట్లో తీసుకోకపోతే ఎలా అవుతుంది అని అడుగుతాను. ఆ సిఆర్డీఏలో వచ్చి చెక్ చేసుకున్నారా వాళ్ళ ఫైల్స్ కానీ అలాంటివి ఏమి ఏం అవ్వలేదు కదా?
ఆ, వచ్చాను మేడం. అంటే వాళ్ళు ఓన్లీ ఇక్కడికే వచ్చి వెళ్ళారు మేడం. వాళ్ళు మెయింటెనెన్స్, బ్యాటరీ మెయింటెనెన్స్ అంతా వాళ్ళే.
బ్యాటరీ మెయింటెనెన్స్ అంతా వాళ్ళు.
అని కొంచెం బ్యాక్ రా
ఎలక్ట్రికల్ వాళ్ళని పిలిపించాం. ఎలక్ట్రికల్ వాళ్ళు వచ్చి మొత్తం
ఇవన్నీ వర్కింగ్లోని బ్యాటరీస్ అయినా లేకపోతే ఏమైనా డంప్ ఉందా?
బ్రో కొంచెం.
వర్కింగ్లో
వర్కింగ్.
రోజు సచివాలయం సెకండ్ బ్లాక్ దగ్గర బ్యాటరీస్ ఏదైతే ఉంటాయో ఆ రూమ్లోని ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ ఆ టైంకి ఫైర్ యాక్సిడెంట్ జరిగింది. మా ఎస్పీఎఫ్ డిపార్ట్మెంట్ వాళ్ళు స్మోక్ చూసి ఇమీడియట్గా వాళ్ళు కొంతమంది ఎస్పీఎఫ్ స్టాఫ్ ఇక్కడికి వచ్చి ఆ ఫైర్ కంట్రోల్ చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఇమీడియట్గా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పడం, within three minutes fire department వాళ్ళు కూడా ఇక్కడికి రావటం, ఓవరాల్గా చెప్పాలంటే ఒక ఎయిట్ టు టెన్ మినిట్స్ మధ్యలో ఫైర్ అంతటిని కూడా కంట్రోల్ చేయడం జరిగింది. ఫర్దర్గా పెద్ద ప్రమాదమే తప్పింది అని అనుకోవాలి. ఎందుకంటే అక్కడ నుంచి కొంత స్మోక్ కూడా పైన ఉన్న ఫ్లోర్లోకి కూడా వెళ్ళటం, అక్కడ కొన్ని ఏసీలు పాటు అవ్వటం, అదేవిధంగా బ్యాటరీలన్నీ కూడా కొంచెం ధ్వంసం అవడం కూడా జరిగినాయి. అవన్నీ కూడా ఫైర్లో కొంచెం కాలిన దాఖలాలు కూడా కనిపిస్తున్నాయి. ఇమీడియట్ గా మొత్తం డిపార్ట్మెంట్ వాళ్ళు, జిఏడి వాళ్ళు, అదేవిధంగా సిఆర్డీఏ వాళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చి దాని మీద ఏం జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఈ రోజు షార్ట్ సర్క్యూట్ వల్ల జరిగిందని ప్రిలిమినరీ రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇది పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా అప్పచెప్పి డిపార్ట్మెంట్ వైజ్ గా కూడా దీని మీద క్లియర్ కట్ ఎంక్వైరీ చేస్తున్నాం. ఏదైనా ఇది యాక్సిడెంటా, ఇంటెన్షనల్ గా ఏదైనా జరిగిందా అన్న కోణంలోని కూడా దేన్ని కూడా చులకనగా తీసుకొని మనం లైట్ గా తీసుకొని పక్కన పెడట్లా. ఇమీడియట్ గా దాని మీద ప్రతి ఒక్క విషయంలోని కూడా కూలంకషంగా ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇమ్మని కూడా చెప్తున్నాం. ఇప్పుడు ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఇప్పుడు వస్తున్నారు. ఫోరెన్సిక్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ బేస్ చేసుకుని దాని మీద ఫర్దర్ గా చర్యలు అనేది తీసుకుంటాం. ఫర్దర్ గా ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఇప్పుడే మేము జేడీ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. ఇమీడియట్ గా సెక్రటేరియట్ మొత్తం కూడా ఫైర్ ఆడిట్ చేసి ఎక్కడెక్కడ మనకి ప్రికాషనరీ ఏంటేంటి ఉన్నాయి, అలారమింగ్ సిస్టమ్స్ ఎక్కడ ఉన్నాయి, ఎక్కడ పనిచేస్తున్నాయి, ఎక్కడ పని చేయట్లేదు, ఇమీడియట్ గా రిపోర్ట్ కూడా మేము తెప్పించుకొని ఎక్కడ కూడా ఫర్దర్ గా కూడా ఎటువంటి యాక్సిడెంట్లు జరగకుండా ఉండే బాధ్యత.